Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి పట్టణానికి చెందిన పచ్చిపులుసు వెంకయ్య, పార్వతీ దంపతుల వారి కుమారుడు పచ్చిపులుసు వేదవ్యాస పుట్టినరోజు సందర్భంగా కావలిపట్టణం తుఫాన్ నగర్లోని సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో ఆ సంస్థ సంరక్షణలో ఉన్న 32 మంది పిల్లలకు నోట్బుక్స్, స్టేషనరీ వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు, ప్రధాన ఉపాధ్యాయులు నేలటూరి శివప్రసాద్ రెడ్డి, సంస్థ అధ్యక్షులు సురేంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేలటూరి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, నేడు పచ్చిపులుసు వేదవ్యాస్ పుట్టినరోజును సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో జరుపుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా వేదవ్యాస్కి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నామని తెలిపారు. కుమారుడి పుట్టినరోజు సందర్భంగా సంయుక్త సేవా సంస్థ సంరక్షణలో ఉన్న పిల్లలకు నోట్బుక్స్, స్టేషనరీ వితరణ చేసిన పచ్చిపులుసు వెంకన్న, పార్వతీ దంపతులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామని తెలిపారు.
సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు గంగపట్నం సురేంద్ర గారి ఆధ్వర్యంలో పచ్చిపులుసు వెంకన్న, పార్వతీ గారుల పుత్రుడు వేదవ్యాస్ జన్మదినం సందర్భంగా మా సంస్థలో ఉన్నటువంటి, మన సంరక్షణలో ఉన్నటువంటి 32 మంది పిల్లలకి నోట్బుక్లు, ప్యాడ్లు, పెన్నులు, పలకలు వంటి విద్యా సామగ్రిని ఈరోజు మనకి దాతలు పచ్చిపులుసు వెంకన్న, పార్వతీ గారి కుమారుడు వేదవ్యాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వక శుభాశీస్సులు తెలియజేస్తున్నాం. మన సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. మన సంరక్షణ పిల్లలకి ఈ పట్టణంలో ఉన్నటువంటి డాక్టర్లు నిత్యావసర సరుకులు, వసతి, మీ విద్యకు దాతల సహకారంతో ముందుకు వెళుతున్నాం. ఇంకా భవిష్యత్తులో కూడా దాతలు ముందుకొచ్చి మన సంస్థ సంరక్షణలో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.